Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే వీడియోని మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు వీడియో విరజాజి మొక్క గురించి చెప్తున్నానండి. ఇదేంటి దసరా వరకే కదా పూలు పూసేది, విరజాజి పూలు ఇంకా పూస్తున్నాయేంటి మీ గార్డెన్లో అని కామెంట్స్లో అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్తున్నానండి. ఈ మొక్క మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తుందండి ఈ విరజాజి మొక్క. మనం ఈ మొక్క లేని వాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడైనా సరే కొనుక్కుని నర్సరీలో ఉంటుంది. యాభై రూపాయలు, వంద యాభై రూపాయలు, డెబ్బై రూపాయల కంటే ఉండదు. ఇప్పుడైనా కొనుక్కొని నాటుకోండి. చలికాలంలో కూడా మొక్కలు వేస్తే బతుకుతాయి, వర్షాకాలమే కాదు. అలాగే ఈ లవంగం విరజాజి అని కూడా అంటారన్నమాట దీన్ని. తప్పకుండా అందరి గార్డెన్లలో ఉండవలసిన మొక్క అండి. ఇక మొక్క లేని వాళ్ళు తప్పకుండా కొనుక్కోండి. మొక్క ఉన్నవాళ్ళు పువ్వులు పూయట్లేదు మాకు, మీకు పూస్తున్నాయి ఏమిటి అని, ఏమిస్తున్నారు మొక్కకి అని అడుగుతున్నారు. దానికి ఏంటంటే నేను బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఒక వారం ఇస్తే ఒక వారం ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. మళ్ళీ పై వారం ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి ఇస్తున్నాను. తర్వాత రోజు బియ్యం కడిగిన నీళ్ళు తప్పకుండా ఇవ్వాలి. మనం ఎక్కువ మెయిన్ ప్రూనింగ్ అండి. ఇది అక్టోబర్లో మొక్క కట్ చేసాం. అయితే చిన్న ఫంక్షన్ ఉంది, అందుకే అడ్డం అవుతుంది, బాగా పెరిగిపోయిందని ప్రూనింగ్ చేసాం. చేయటం వల్ల ఇగో మొగ్గలు బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు ప్రతి కొమ్మ కొమ్మకి వచ్చాయి. అయితే ఫస్ట్ ప్రూనింగ్ ప్రూనింగ్ అయిన తర్వాత మనం వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ వాటర్ ఇచ్చే బదులు బియ్యం కడిగిన నీళ్ళు, మనం రెండు డబ్బాలు బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు ఇలాంటివి ఇవ్వటం వల్ల మొక్కకి బలం చేరి ఎక్కువ మొగ్గలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఉట్టి నీరు ఇచ్చామనుకోండి, మామూలు నీరు ఇస్తుంటే ఆ నీరు ఎక్కువ నీరు వల్ల కొమ్మలు పెరిగిపోతాయి తప్ప మొగ్గలు వేయటం ఆలస్యం అవుతుంది. అందుకని మీరు నీరు కొమ్మలు కట్ చేసిన తర్వాత మీ మీ గార్డెన్లో ఉన్న మొక్కకి పూలు పోయకపోతే కొమ్మలు కట్ చేయండి ఫస్ట్. చేసిన మన్నాటి నుంచి బియ్యం కడిగిన నీళ్ళు, ఎప్సమ్ సాల్ట్ వాటరు, అలాగా రోజు విడిచి రోజు కానీ వారానికి ఒకసారి కానీ బియ్యం కడిగిన నీళ్ళు మటుకు రోజు ఇవ్వండి. ఎప్సమ్ సాల్ట్ వాటర్ వారానికి ఒకసారి, లేకపోతే ఎన్పికే నైన్టీన్ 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 ఉంటుంది కదా, అదైనా సరే ఒక స్పూన్ వేయొచ్చండి. వాటర్లోనే కలిపి వేయచ్చు, లేకపోతే మట్టిని మొక్క మొదట్లో మట్టిని గొల్ల చేసి అందులో కూడా వేయవచ్చు అన్నమాట. ఇలా వేయటం వల్ల మొక్కకి బలం చేకూరి పువ్వులు ఎక్కువ పూసే అవకాశం ఉంది. అలాగే లేని వాళ్ళు, మొక్క లేని వాళ్ళు తప్పకుండా ఇప్పుడైనా సరే కొనుక్కోండి. ఈ మొగ్గ కాడ పొడుగ్గా ఉంటుంది, అందుకని లవంగం విరజాజి అంటారు. ఎక్కువ పూలు పూయటానికి ఈ టిప్స్ పాటిస్తే తప్పకుండా పూలు బాగా పూస్తాయి. మీరు కూడా మీకు అర్జెంటుగా నర్సరీకి వెళ్ళి కొనుక్కోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎన్నెన్ని కొమ్మ కొమ్మలకి మొగ్గలు వేస్తుంది, చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి నాకు. చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. Thank you.